ఇదేంటంటే ఇప్పుడు ఇది ఆర్ఎస్ఆర్ టీవీకి స్వాగతం. ఈరోజు అత్యంత ఒక ప్రతిష్టాత్మకమైన టీ తోటలు మనం చూసాం. టీ ఎస్టేట్స్గా పిలువబడుతున్న ఈ ప్రాంతం అనేది ఊటీలోని కాన్పూర్ దగ్గరలో ఉంది. దాదాపుగా ముప్పై రెండు కిలోమీటర్ల దూరం ఉన్న ఈ ప్రాంతం నిజానికి తెలుగు రాష్ట్రాల వాళ్ళకి పరిచయం చేయడానికి మన మాధవ్ బ్రో, తర్వాత షబ్బీర్ బ్రో కూడా దీనికి సంబంధించిన అనేక విషయాలు మనకి సమగ్రంగా విపులీకరించారు. నిజానికి మీరు ఎప్పుడైనా ఊటీకి వస్తే తప్పకుండా మేము చూపించే ఈ టీని మీరు ఒకసారి వాడి చూడండి. అంటే ఇక్కడ మెషినరీ ఉంది చూడండి ఒకసారి, ఎంత బాగా మెషినరీలో నుంచి మనకు టీ పొడి మన ఆకుల నుంచి టీ అంత ప్రొడక్ట్ అవుతుంది. ఈ ప్రొడక్టివిటీ ద్వారా నెట్టేయబడుతుంది. దీని ద్వారా ప్యాకింగ్ రూపంలో ఇక్కడికి రావడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ వచ్చిన మొత్తం ఎవరైతే విజిటర్స్ ఉన్నారో వీళ్ళందరూ చాలా అత్యంత అద్భుతంగా ఉందని చెప్తున్నారు. ఒకసారి ఎలా ఉంది చెప్పండి.
బాగుందండి, బాగుంది.
తెలుగా?
ఆ, తెలుగు.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
విజయవాడ, భీమవరం.
విజయవాడ భీమవరం. ఆ ఊటీలో ఇప్పుడు ఈ టీ టీ తోటలు ఎలా ఉన్నాయి, టీ ఎలా ఉంది ఒకసారి చెప్పండి.
బాగుందండి, సూపర్.
నా బ్రదర్కి చెప్తాను ఎలా ఉంది బ్రదర్? తెలుగేనా? టీ తీసుకో.
తెలుగే టీ తోట కొంచెం ఎక్కువ ఎక్కువ మొక్కలు,
టీ బాగుందా? ఎలా ఉంది చెప్పు.
టీ కూడా ఎక్కువ చోట్ల ఎక్కువ చెట్లు ఉన్నాయి. టీ కూడా కొంచెం బాగుంది.
టీ కూడా బాగుందా?
బాగుంది.
మనకు ఆంధ్రాలో ఉన్నట్టుందా?
ప్యాకెట్లు ఏమైనా తీసుకున్నారా? టీ పౌడర్ ఏమైనా తీసుకోవాలనుకుంటే మీరు బయట తీసుకోవచ్చు.
ఓకే ఓకే.
సో పక్కన పక్కన ఉంటాయి tea factory, chocolate factory. Chocolate చాలా బాగుంటుంది అనమాట, మీరు ఖచ్చితంగా చూడాల్సింది. ఊటీ పోతే చాక్లెట్ ఫ్యాక్టరీ, టీ ఫ్యాక్టరీ చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ బండ్లు ఎన్ని ఉన్నాయో అందరూ చాక్లెట్ ఫ్యాక్టరీ, టీ ఫ్యాక్టరీ కోసం వచ్చినారు. చూడండి, ఇదే టీ ఫ్యాక్టరీ. ఇంతవరకు మనం చూసిందంతా దీని గురించి, టీ ప్రాసెసింగ్ గురించి, అవి మొత్తం డిస్ట్రిబ్యూషన్ వరకు, మ్యానుఫ్యాక్చర్ నుంచి డిస్ట్రిబ్యూషన్ వరకు మొత్తం ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. Ooty is the best for tea and chocolate. అన్న అక్కడ పోయి చూసుకోండి, భలే ఉంటుంది అది.
ఇట్లా పోయినాం మేము చాక్లెట్ స్టార్టింగ్ లో పోతానంటే ఆకు టీ ఆకు ఎలా మామూలు కటింగ్ అయ్యేది, రోస్ట్ అయ్యేది, అటు నుంచి ఫిల్టర్ అయ్యేది, మళ్ళీ అటు నుంచి ప్యాకింగ్ ఎలా అవుతుంది, స్మాల్ ఎట్లా, లార్జ్ ఎట్లా, అన్ని పని ఆడ తీసిస్తారు.
ఆహా.
అది టేస్ట్ చేసి తర్వాత అటు నుంచి అటే వెళ్ళి చాక్లెట్ ఇది వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఉదయం లేవగానే కాఫీ లేదా టీ తాగి రిలాక్స్ అవుతాం. రాత్రి ఒత్తిడిని తట్టుకొని ఉదయమే రీఫ్రెష్ కావటానికి ఇది ఓ ఔషధంలా పనిచేస్తుంది. అలాంటి టీ తయారీ కేంద్రాలు ఎలా ఉంటాయి, వాటి ప్రాసెస్ ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో భాగంగానే సౌత్ ఇండియాలోనే అతిపెద్దదైన ఓ టీ తయారీ కేంద్రానికి మనం వెళ్తున్నాం. బెంగళూరుకు చెందిన మన మిత్రులు షబ్బీర్ అండ్ మాధవ్లు టీ తయారీ కేంద్రంలో జరిగే ప్రతి విషయాన్ని విపులంగా వివరిస్తారు.
టీ ఫ్యాక్టరీలో ఉన్నాం అనమాట. అది సౌత్ ఇండియాలో బిగ్గెస్ట్ టీ ఫ్యాక్టరీ అనమాట.
ఓకే.
ఒకసారి మేము లోపల అవునరా,
అంటే సౌత్లోనే చాలా పెద్దదా ఇది?
చాలా పెద్దదన్న. ఇక్కడ ఓన్లీ క్యాష్ వాడరు, ఓన్లీ జీపే ఫోన్పే మాత్రమే వాడతారు.
ఓకే ఓకే.
సో ఇక్కడ ప్రజెంట్ అయితే గోరింటాకు స్మెల్ వస్తుంది, అదేమో కాదు టీ టీ ఆకు వాసన.
అవును. ఓకే.
మీరు ఖచ్చితంగా వచ్చినప్పుడు ఈ ఫ్యాక్టరీకి అయితే విజిట్ చేయాల్సింది కోరుకుంటున్నాను. సో టీ ఫ్యాక్టరీ అనమాట ఇది, సౌత్ ఇండియాలో బిగ్గెస్ట్ టీ ఫ్యాక్టరీ అనమాట. ఇది టీ మ్యూజియం కూడా అంటారు దీన్ని. సో మీరు ఖచ్చితంగా చూడాల్సింది ఇది ఒకటి. రండి చూడండి, టీ మ్యూజియం ఎందుకంటారంటే ఇక్కడ ప్రతి ఒక్క దీని గురించి ప్రతి ఒక్కటి ఉంటుంది అనమాట. ప్రజెంట్ పాతకాలంలో టీని ఎక్కడ ఎక్స్ట్రా చేసేవాళ్ళు, ఎక్కడ ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు, ఇదన్నీ ఈడే ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా చూడండి, స్లోగా అన్నీ గమనించండి. చూడండి, origins of tea in India అంట. ఇక్కడి నుంచి ఆరిజిన్ చేయడం, మోస్ట్ ఆఫ్ the export ఇక్కడి నుంచే జరుగుతుంది ఇండియాలో. కాబట్టి ఇక్కడ ఎక్కువ టీ ఉత్పత్తి అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడి నుంచే ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇది ఫారిన్ కంట్రీస్ మ్యాక్సిమం, మొత్తం ఈడ నుంచి కాదు కానీ మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్, హండ్రెడ్ అంటే సెవెంటీ పర్సెంట్ ఇక్కడి నుంచే పోతుంది అనమాట.
ఇండియా మొత్తానికి ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారు.
సో మీరు చూడొచ్చు, ఇంతకుముందు కాలంలో బ్రిటిష్ కాలంలో ఉన్నప్పుడు ఎట్లా వాళ్ళ ఎట్లా ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు, ఎక్కడ టీ అంటే ఇక్కడ ఇంగ్లీష్లో వేరు వేరుగా ఉంటుంది. ఇవన్నీ నేమ్స్ అంటాం దానికి. చూడండి. సో ప్రజెంట్ ఇప్పుడైతే మీరు చూడాల్సింది ఏమంటే ఇక్కడ ప్రజెంట్ టీ ఆకులు అయితే ఇట్లా వేసేస్తారనమాట. ఇదేం లేదు, జస్ట్ నార్మల్గా తయారీ కేంద్రం అనమాట ఇది.
తయారీ కేంద్రమా ఇది? వచ్చి నేను చెప్తున్నాను.
ఎస్
ఏం చెప్తావా?
యా, ఈ ఈ ఆకు మొత్తం పొలాల నుంచి తెంపుకొచ్చి కూలీలు అందరూ ఇలా ఆరబెడతారు.
చూసాను.
ఇది మర్చిపోయాను. ఇక్కడ ఆరబెడతారు. ఆరబెట్టింది వచ్చి లైట్ అంటే సన్ లైట్కి ఇలా కాకుండా ఓ రూమ్ టెంపరేచర్కి ఒక రోజు అలానే ఉంచుతారు. ఉంచిన తర్వాత ఇదో చూపించండి, ఆ కంటైనర్లోకి ఇక ఇక్కడ కూలీలు ఉంటారు చూడండి. అక్కడ కూలీల వాళ్ళు ఆ ఆకుని దాంట్లోకి వేసి అది అలా మిషన్ ప్రాసెస్ స్లోగా అలా వస్తుంటుంది. అలా వచ్చి.
అంటే ఇక్కడ ఈ తేయాకు తోటల్లో వచ్చినటువంటి ఇక్కడ తయారు చేస్తారు.
ఎస్ ఎస్ అన్న.
మీరు చూసింటే లాస్ట్ వీడియోలో ప్రజెంట్ అక్కడ ఎక్కడైతే టీ ఆకులను మనము ఎక్కడైతే ఏం చేస్తారో అది టీ ఎస్టేట్ అనమాట. అక్కడి నుంచి తీసుకున్న ఒరిజినల్ ఆకులన్నీ ఏం చేస్తారంటే అక్కడి నుంచి వాళ్ళు కలెక్ట్ చేసుకొని సో అది ట్రాన్స్పోర్టేషన్ ద్వారా వీటికి తెప్పించుకుంటారు. ఇక్కడ ఏం చేస్తారు, ఇది వాళ్ళని ఆరబెట్టిన తర్వాత కొంతసేపులు డ్రై చేసి దాన్ని ఇట్లా ఇట్లా స్మాల్ స్మాల్ దాంట్లో ఇట్లా మిషన్లోకి వేస్తారు. ఈడేం జరుగుతుందంటే ఇది ప్రాసెసింగ్ వీటి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఈడ ప్రజెంట్ మిషన్ ద్వారా చిన్న చిన్నగా ఇవి కిందకు పోతుంది అనమాట. సో మీరు చూడొచ్చు, గమనించవచ్చు ఈడ మిషనరీ. మీరు గమనిస్తే ఈ మిషన్లో నుంచి మీరు చూస్తారా, ఈ మీరు చూస్తే ఈ గమనిస్తే చిన్న చిన్నగా వచ్చి ఇక్కడ వచ్చి పడుతుందన్నమాట. దీంట్లో నుంచి ఇక్కడికి వస్తుందన్నమాట. ఈడైతే వీటి నుంచి చిన్నగా కిందకు పోతుందన్నమాట. రండి మీరు మనం కిందకు పోయి చూద్దాము ప్రజెంట్ అయితే ఎట్లుంటుంది అనేది చూపిస్తా. ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది, కాకపోతే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది సౌండ్, మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. మనం ప్రజెంట్ అయితే మీ బట్టి సో ప్రజెంట్
వివరిస్తున్నారు ఈ వీడియోలో అసలు టీ ఎలా అనేది మిషన్ మీద కూడా
చూడండి, అక్కడి నుంచి టీ ఆకు ఏమవుతుందంటే చిన్నగా ప్రాసెస్ అయ్యి ఇటుకు వస్తుంది అనమాట. ఈ దీంట్లో ఏమవుతుందంటే ఇది స్మాల్ స్మాల్ పీసెస్గా గ్రైండ్ అవుతుంది.
యాక్చువల్గా ఈ మిషన్ పేరు రోటార్ వేన్ అంటారు. ఈ మిషన్లో లార్జ్ పార్టికల్ ఉన్న ఆకులన్నీ ఇలా వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత అక్కడ ఒక మిషన్ చూపి, అక్కడ ఒక కటర్ ఉంటుంది, ఆ కటర్ చూపియండి. ఆ కటర్ అవుతుందో చూడండి. ఇది స్మాల్ స్మాల్ పార్టికల్గా మొత్తం చోప్ అయిపోతుంటుంది. అలా చోప్ అయింది, అలా వస్తాయి. ఆ మధ్యలో బ్లాక్ కలర్ కాఫీ కలర్లో కనపడుతుంది, అది హీటర్స్ అనమాట. ఆ హీటర్స్ ద్వారా ఏం దానివల్ల యూస్ ఏమంటే ఆ లార్జ్ పార్టికల్స్ ఉన్నది చిన్న చిన్నగా చిన్న చిన్నగా పడతాయి. మీరు వీలైతే అక్కడ అక్కడ కాఫీ గింజలు ఎలా వస్తున్నాయి చూడండి. సారీ టీ టీ అలా వచ్చిన టీ ఆకు మొత్తం సిటీసీ మిషన్లోకి వస్తుంది. సిటీసీ మిషన్లోకి వచ్చిన తర్వాత అది మొత్తం ఆ హీట్ వల్ల అది చిన్న చిన్న పార్టికల్స్గా అయిపోతుంది. చూడొచ్చు మీరు. ఇక్కడ ఇంకా మా ప్రతినిధి షబ్బీర్ భాష ఎక్స్ప్లెయిన్ చేశారు, వినండి.
మీరు బాగా గమ మీరు బాగా గమనిస్తే ఈ టీ ఆకు అనేది చిన్న చిన్నగా గ్రైండ్ అయిన తర్వాత ఈ ప్రాసెస్ ద్వారా ఈ ఎక్సలేటర్లో నుంచి ఇట్లా వస్తుంది అనమాట. ఇది ఏమంటే ఇది హీట్ కన్వెన్షన్ అనమాట. ఇది ఖచ్చితంగా హీట్ అయ్యి ఆ టీ ఆకు అనేది డ్రై అవుతుంది, పౌడర్ లాగా కన్వర్ట్ అవ్వడానికి చాలా యూజ్ ఉంటుంది ఇది. సో మీరు ప్రతి ఒక్క చోట చూస్తే ప్రతి ఒక్క టీ ఆకు పౌడర్ అనేది అది వచ్చిన తర్వాత ఇక్కడ కన్వర్టర్లో వచ్చా అంటే కింద మధ్యలో హీటర్స్ ఉంటాయి అనమాట. ఈ హీటర్స్ ద్వారా అది హీ అతుక్కోకుండా ఒకటి దానికి ఒకటి సపరేట్ బాగా గమనిస్తే థిన్ లేయర్లో ఫామ్ అయి ఉంటుంది. అది కాస్త ఈ మిషన్లోకి వస్తుంది. ఇది స్టోరేజ్ మిషన్. దీంట్లో దీంట్లో కూడా హీటర్ ఉంటుంది.
సో ఇప్పుడు ఇదంతా కంటైనర్ తిరుగుతుంటుందా?
ఈ పెద్ద చాలా పెద్ద కంటైనర్, దీనిలో మొత్తం స్టోర్ అవుతుంది అని జరుగుతుంది అనమాట. జరిగిన తర్వాత దీంట్లో కన్వెంటర్లో హీట్ అయ్యి దాన్ని మళ్ళీ కూల్ చేసి మళ్ళీ హీట్ చేసి అది దాంట్లో పంపిస్తారనమాట. అక్కడి నుంచి ఏమవుతుందంటే మెయిన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇప్పటివరకు ఏం జరిగింది, జస్ట్ ఆకు తేవడము, దాన్ని మనం ప్రీసెస్ చేయడము, దాన్ని గ్రైండ్ చేసి పౌడర్ ఫామ్లో కన్వర్ట్ చేయడము, ఆ పౌడర్ ఫామ్లో కన్వర్ట్ చేసిన తర్వాత మిషన్లో నుంచి వీటికి వస్తుంది అనమాట.
తను చెప్పినట్టు ఇక్కడికి వచ్చిన దీన్ని ఏమంటారంటే ఫెర్మెంటింగ్ ప్రాసెస్ అంటారు. ఈ ఫెర్మెంటింగ్ ప్రాసెస్లో ఏం లేదు, ఆ ఆకుల్లో ఉన్న తేమ అవన్నీ బయటకి ఇలా గాలి రూపంలో వచ్చేస్తాయి. అలా వచ్చేసింది ఇక్కడ పౌడర్ రూపంలో మీకు కనబడుతుంది. ఒకసారి అక్కడ చూపించండి, మీకు చూస్తుంటే అర్థమవుతుంది అది ఎంత టీ పౌడర్ టీ పార్టికల్స్ అంతా మీకు కనపడుస్తుంటుంది. అలా దీన్ని ఫెర్మెంటింగ్ ప్రాసెస్ అంటారనమాట. ఈ ప్రాసెస్లో మీరు Fermenting Fermenting process ఈ ఫెర్మెంటింగ్ ప్రాసెస్ టీ పొడి టీ పొడిలో ఉన్న తేమ, గాలి, ధూళి అవన్నీ ఈ మిషన్ ద్వారా ఇలా బయటకు వచ్చేస్తాయి.
ఏమంటారు వీటిని? process.
ఇలా బయటకు వచ్చేసింది, ఇలా ఈ ఈ కంటైనర్ దాని మీద వస్తుంది. ఇలా వచ్చింది ఎక్కడికి వెళ్తుంది, ఏం వెళ్తుంది, కంటిన్యూగా మనం చూద్దాం రండి.
ఓకే మాధవ్ ఎక్స్ట్రాడినరీగా మనకి అసలు ఇప్పటిదాకా మీరు ఎవరు టీ తాగడమే తప్ప టీ ఎలా తయారవుతుంది, టీ ఆకులు ఎలా ఎక్కడి నుంచి ప్రొడక్ట్ అవుతాయి, తర్వాత దాంట్లో కెమికల్స్ ఏం వేస్తారు, ఆ మిషనరీ ఎలా రొటేట్ అవుతుంది, దీనికి సంబంధించిన విషయాల్ని పూర్తిగా మనకు తెలియజేస్తున్నారు. ఒకసారి మళ్ళీ మాధవ్.
యాక్చువల్గా మీరు నార్మల్ టీలో చూసి ఉంటారు, టీ ఎలా టీ పార్టికల్స్ ఎలా ఉంటాయి, బ్లాక్ కలర్లో చిన్న చిన్నగా ఉంటాయి. అది రావడానికి రాకముందు మీకు డిఫరెన్స్ ఏంటంటే అక్కడ మేము ఫెర్మెంటింగ్ ప్రాసెస్లో కొంచెం వివరించాం. అక్కడ ఏముంటుంది, ఆ లీవ్స్ అనేది చిన్న చిన్న పార్టికల్గా వచ్చి ఏమవుతుందో చూపిస్తారు. అది మనకు కంప్లీట్గా టీగా మారాలంటే అది ఎక్కడికి, అది ఎలా వస్తుందంటే ఇక్కడ చూడండి ఈ మిషన్లు, అది అటు సైడ్ నుంచి అది ఇలా వచ్చి ఈ మిషన్లోకి పడుతుంది. ఈ మిషన్లో one two three four five five blades ఉంటాయంట. ఈ ఫైవ్ బ్లేడ్స్ ఎంత స్మూత్గా ఉంటాయంటే అది వెరీ మైన్యూట్ పార్టికల్గా it convert చేస్తుంది. దీన్ని ఏమంటారంటే ఫైబ్రోమాట్ అంటాం అనుకో. ఈ ఫైబ్రోమాట్ని ఏమంటామంటే the dry tea particles అనమాట. ఇక్కడికి మనకి ninety eight percent of tea అనేది ప్రిపేర్ అయిపోతుంది. ప్రిపేర్ అయిన టీ పార్టికల్స్ ఎలా ఉంటుంది, ఏముంటుంది, ఎలా వస్తుంది అని మా మా ప్రతినిధి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, వినండి.
మెయిన్గా మనం చూసుకోవాల్సింది ఏమంటే అక్కడి నుంచి ఎక్కడైతే మ్యాట్ నుంచి వస్తున్నాయో ఆ మ్యాట్ నుంచి వచ్చే ఏదైతే టీ ఆకు ఉందో అది ఈడ గ్రేడింగ్ వైజ్ డివైడ్ అవుతుంది. బాగా గమనిస్తే మీరు ఇది ఇక్కడే మన మెయిన్ ప్రాసెస్. ఇక్కడ ఏమవుతుందంటే గ్రేడింగ్ వైజ్ డివైడ్ అవుతుంది. మంచి ఆకు మంచి అనేది హై క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ అనేది ఫస్ట్ వన్ డివైడ్ అవుతుంది, సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ, ఇట్లా ప్రాసెస్ వైజ్ డివైడ్ అయ్యి మీకు లాస్ట్లోకి అట్లా వస్తుంది అనమాట. మనం మనం యాక్చువల్గా తాగేది అయితే మన ఊళ్ళో అయితే అది థర్డ్ గ్రేడ్ క్వాలిటీ అంతకన్నా తక్కువైనా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ ప్రజెంట్ ఊటీలో కాబట్టి మనకి ఇక్కడ ఒరిజినల్ దొరుకుతుంది. మనము మన ఊర్ల వరకు వచ్చే వరకు దాన్ని ఏమైతుంది, దాన్ని థర్డ్ గ్రేడ్ క్వాలిటీగా మార్చేస్తారనమాట. అందుకే ఊటీ కోసం మనం టీ ఆకు ఎందుకు కొనుక్కోవాలంటే ఇక్కడైతే మనకు ఒరిజినల్ దొరుకుతుంది, మనం మన కళ్ళతో చూడొచ్చు, ప్లస్ బాగుంటుంది. వీడు ఫ్లేవర్స్ యాడ్ చేయడం కూడా వీడే ఈ మ్యాట్లోనే యాడ్ చేస్తారు, ఏం ఫ్లేవర్ కావాలా ఏమని. మీరు అక్కడ గమనిస్తే అక్కడైతే ప్రజెంట్ అయితే ఇలాచీ ఫ్లేవర్ది అది ప్యాకింగ్ చేస్తారనమాట, మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది. కింద చూస్తే ప్యాకెట్స్ ఉంటాయి. సో ఇది ఇలాచీ ఫ్లేవర్ది. దీంట్లోనే ఏం చేస్తారంటే
ఫ్లేవర్స్ అనేది ఎక్కడ డిఫరెంట్గా వెళ్తుంది, అక్కడ ఒక ఫ్లేవర్, ఇక్కడ ఒక ఫ్లేవర్.
ఇది నార్మల్ అయితే ఇది నార్మల్, ఇది వితౌట్ ఫ్లేవర్. సో మనకు మిషన్స్ డివైడ్ అవుతాయి. సో అక్కడి నుంచి ఫ్లేవర్స్ ఇవంతా మనం కావాల్సినట్టు మనకు కావాల్సిన ఫ్లేవర్ మనకు కావాల్సిన మిషన్లో దొరుకుతుంది అనమాట.
నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అగండి. ఇప్పటి వరకు చూసారు కదా ఫైనల్గా మనకి ఎలాంటి ప్రోడక్ట్ వచ్చింది ఇప్పటి వరకు చూసారు. ఇక్కడ ఏ ఏ రకాలమైన టీ దొరుకుతుంది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు కనబడుతుంటే మీకు అక్కడ స్క్రీన్ మీద చూసి చూసి చూడొచ్చు. Choose from our wide range of fine teas అంటే మనకి ఏ ఫ్లేవర్ కావాలో మనం చూస్ చేసుకోవచ్చు. Cardamom tea, chocolate tea, strong, masala tea, green tea, white, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఈ డిఫరెంట్గా ఎలా వస్తేనే మీకు అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ మిషన్ ద్వారా ఫ్లేవర్స్ అనేటివి యాడ్ చేస్తారనమాట. ఈ ప్యాకెట్స్ అనేటివి ఎలా ఉంటాయి, ఏ రకంగా ఉంటాయి అనేది మనకి ఇక్కడ వీళ్ళు క్లియర్గా చూపిస్తారు. కావాలంటే టీ కూడా ఇస్తారు. బేస్డ్ మనము ఆ టీ అనేది తాగి మనకు ఒకవేళ మనకు నచ్చి మనకు లైఫ్ లాంగ్ కావాలంటే వీళ్ళు కూడా మనకు ఆర్డర్స్ మనకి ప్రపంచం అంతా వాళ్ళు వీళ్ళే ఆర్డర్. ఇక్కడ మనం మనం చూసుకున్నట్టయితే శాంప్లింగ్కి మనకు టీ కూడా ఇస్తున్నారు, చూడ చూడొచ్చు.
ఇప్పుడు ఇది టీ ఇక్కడ ఒరిజినల్ టీ తీసుకోవడం
చూస్తే ఇక్కడ వెనకాల ప్యాకేజింగ్ అవంతా ఉంది కదా, అక్కడ చేసిన టీ పౌడర్ మొత్తం ఇక్కడ ప్యాకేజింగ్ ఉంటుంది. మనకైతే ప్రజెంట్ శాంపుల్ ఇచ్చినారు, నేను తాగి చెప్తాను ఎట్టుందో. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
న్యాచురల్ టీ ఫస్ట్ టైం తాగడం అండి ఇది. టీ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయొచ్చు.
ట్రై చేస్తున్నా బ్రదర్.
నిజంగా చాలా బాగుందండి టీ అయితే. కాకపోతే ఇది ఒరిజినల్ అని మనకి ఈడ అర్థమవుతుంది. ఫ్లేవర్ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది, మీరు ఖచ్చితంగా తాగాలి.
బయట అయితే టీకి ఎన్నెన్నో మీకు తెలుసు, మాకు తెలుసు, డాక్టర్స్ కూడా తాగకండి అని చెప్తుంటారు. ఒకసారి మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఇట్లా ఊటీ టీ ఊటీ చాయ్ తాగొచ్చు అని అడిగితే వాళ్ళు కూడా ప్రిఫర్ చేస్తారండి. ఎందుకంటే ఇది అంత హ్యాండ్ మేడ్, మిషన్ మేడ్, అంత హ్యాండ్ మేడ్ కాబట్టి తాగొచ్చు.
సో మీరు చూస్తే ప్రజెంట్ టీ అయితే చాలా బాగుంది, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే సజెస్ట్ చేస్తా ఊటీ టీ అయితే తాగొచ్చు మీరు ఇక్కడి నుంచి తీసుకుని పోతే, ఎందుకంటే మనకు ప్రజెంట్ అయితే రెడ్ ఆక్సైడ్ కలిపేస్తారనమాట టీ పౌడర్లో. సో ఇక్కడికైతే అట ఒక నమ్మకంతో మనము మన ముందరే చేసిస్తారు, చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. ఆపండి,
అఖిల్ భాయ్ తర్వాత మన మాధవ్ భాయ్ చెప్పిన తర్వాత చూసాను, ఎక్స్ట్రాడినరీగా ఉంది టీ. అసలు నేను ఎప్పుడు ఇలాంటి టేస్ట్ చూడలేదు.
గ్రీన్లో ఉంది కదా అంతే, నువ్వేం ముట్టే.
ఫ్రెండ్స్, మీకు ఇప్పటికే డౌట్ వచ్చి ఉంటుంది, టీ గురించి ఇలా చెప్పారు అలా చెప్పారు, కానీ మాకు ఎలా దొరకాలి, మేము ఎలా ఎక్కడి నుంచో తెచ్చుకోవాలి, కేవలం టీ పౌడర్కి మేము ఊటీకి రావాలి అన్న ఆశ్చర్యపనవసరం లేదు. ఎందుకంటే మనకి కావాలంటే ఆర్డర్స్ తెచ్చుకోవచ్చు. ఆర్డర్స్ కూడా ఎలా చేసుకోవాలి, ఏం చేయాలి నేను మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఒకసారి ఇలా రండి.
उधर मिलेगा राजा, उधर मिलेगा।
ఇక్కడైతే మనం చూసుకోవచ్చు, ఇక్కడ మనకి రకరకాల టీ ప్యాకెట్స్ చూడండి. టీ ప్యాకెట్స్ రూపంలో ఇలా ఉంటాయి, డబ్బాస్లో ఉంటాయి, మనకి ఎలా కావాల్సి ఉంటే అలా. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ చెప్పాము మేము ఆల్రెడీ, ఏమేమి టీ ప్రిపేర్ చేస్తారు ఆల్రెడీ మీకు అన్ని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వీళ్ళు కావాలంటే కొరియర్ కూడా చేస్తారు. కావాలంటే మేము సార్ని కూడా courier is available high courier from whole world wide అనేది మనకు కొరియర్ కూడా ఉంటుంది అనమాట.
courier కూడా పంపిస్తాం.
శాంప్లింగ్కి మనం కూడా తీసుకోవచ్చు. ఆల్రెడీ మేము టూ ప్యాకెట్స్ తీసుకున్నాం శాంప్లింగ్కి. కావాలని నచ్చితే మనకు వీళ్ళ చేస్తే వీళ్ళు మనకు డెలివరీ చేస్తారు, నో ఇష్యూ అనమాట. అవంతా చూపించండి.
ఇప్పుడు లోపల తాగి నేను యాలకుల టీ ఉన్నాయి, మసాలా ఉన్నాయి, చాక్లెట్ ఉన్నాయి, స్ట్రాంగ్ టీ ఉన్నాయి, మామూలు టీ ఉన్నాయి. ఇది అన్ని గ్రీన్ టీ, బీపీ షుగర్ కొలెస్ట్రాల్కి తులసి వేసింది green tea, natural green tea, దాల్చిని చెక్క వేసేది గ్రీన్ టీ. ఓకే, ఇది మామూలు నిమ్మకాయ టీ, అల్లం టీ, ఇది మసాలా టీ. వైట్ టీ అంటే it's first grade బడ్లెట్ చేస్తారు. B P, sugar, cholesterol, asthma, heart problem, attack, ulcer, క్యాన్సర్కి ఎలా చాలా నెంబర్ వన్. ఇది సిల్వర్ టీ అంటే ఇది ఆరోగ్యకి చాలా నెంబర్ వన్. ఇది ఓన్లీ బడ్లెట్ చేస్తారు, ఇది వైట్ టీ లాగా. ఇది నిమ్మకాయ తేనె కలిపింది గ్రీన్ టీ, అనియన్ లెమన్. ఇది బ్రహ్మి కాశ్మీర్ సాఫ్రాన్. ఇది గార్డెన్ ప్రెస్ ఫైన్ టీ. ఇది ఆరోగ్యకి చాలా నెంబర్ వన్. మీరు బ్లాక్ టీ తాగొచ్చు, మిల్క్ టీ తాగొచ్చు. ఇది టేస్టీ నెంబర్ వన్ క్వాలిటీ, బయట మార్కెట్లో దొరకలేదు అంట.
ఇక్కడ ప్రజెంట్ అయితే అన్ని అన్ని డెలివరీస్ ఇస్తారు వీళ్ళు.
ఇది అది ఇది ఒకటి ఉన్నాయి, జాస్మిన్ టీ, స్ట్రాబెర్రీ టీ ఉన్నాయి. ఇది మా మల్లెపూ ఉన్నాయి. నీలగిరి స్పెషాలిటీ అంటే ఆరోగ్యకి చాలా నంబర్ వన్.
అన్న కూడా తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసినారు.
మన మనకు డాక్టర్స్ కూడా చెప్తుంటారు టీ తాకండి, షుగర్ ఉంది, మీకు బీపీ ఉంది, అలా ఉంది ఇలా ఉంది. మా అవన్నీ అపోహలు పోవడానికి మీరు షుగర్ ఉన్న వాళ్ళు కూడా తాగొచ్చు. ఇది వైట్ టీ, ఇందులో ఎటువంటి కెమికల్స్ ఏం లేవు. ఇది నార్మల్గా మీరు కూడా యూజ్ చేయొచ్చు. మోస్ట్లీ ఇది ఇక్కడ లేబుల్స్లో కూడా మొత్తం మీరు చూడొచ్చు. ఇక్కడ డయాబెటీస్ పేషెంట్స్ కూడా తాగొచ్చు అని క్లియర్గా మెన్షన్ చేశారు. It is very useful for health, it is not showing any. ఇక్కడ కూడా చూడండి మీరు హోమ్ హోమ్ వుడ్ టీ ఇక్కడ కూడా చూడొచ్చు. ఇక్కడ రకరకాల టీ పౌడర్స్ అన్నీ మీకు దొరుకుతూ ఉంటాయి. ఇంకొకటి హైలైట్ ఏమంటే ఇక్కడ మనకు గ్రీన్ టీ కానీ ఇవన్నీ ఇక్కడ ఆకుల్లోనే వస్తాయి. దీన్ని సింపుల్గా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. లైక్ హాట్ వాటర్లో టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా వదిలేసి ఇవి అలానే తాగేయచ్చు.
గ్రీన్ టీలో డిఫరెంట్ ఫ్లేవర్ ఉన్నాయి, సినమన్.
ఇప్పుడు మనకి గ్రీన్ టీ అనేది మార్కెట్లో ఒకటే అవైలబుల్గా ఉంటుంది. కానీ ఇక్కడ మనకి డిఫరెంట్ ఫ్లేవర్స్ లైక్ మనకి టీ పౌడర్ ఎలా రక దొరుకుతుంది, ఇక్కడ గ్రీన్ టీ అనేది కూడా ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ అనేది దొరుకుతుంది. మనకు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you అన్న.
మీరు ఇక్కడ చూడొచ్చు ఎంత క్రౌడ్గా ఉందో అసలు, ఎంతమంది విజిటర్స్ పర్యాటకులకు వచ్చి ఇక్కడ కొంటూ ఉన్నారు. అంటే కూడా మన హెల్త్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేస్తాయి. ఇది మనకు ఇంతవరకు చెప్పారు మన మాధవ్ గురువు కానీ ఎక్స్ట్రాడినరీగా ఇక్కడ మనకు ఎక్స్ప్లెనేషన్ కూడా చేశారు. ఇంతవరకు ఈ క్రౌడ్ని చూసినట్టు
క్రౌడ్ని చూస్తే అర్థమవుతుంది సార్ మనకు ఎంత డిమాండ్ ఉంది ఈ టీకి అనేది అంత మొత్తం.
క్రౌడ్ క్రౌడ్ని చూస్తే తెలుస్తుంది ఎంత డిమాండ్ ఉందో ఇక్కడ ఈ పీక్లో, ఈ ఫ్యాక్టరీలో.
ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నాము, వీళ్ళని కూడా అడగండి ఎలా ఉందిరా టీ. తమిళ how it is tea?
Tamil
Tea నల్లా ఇరుకా? Very nice, thank you.
कितना क्लास पढ़ता है? Seventh class. क्या ऊटी में क्या क्या देखी आप ऊटी में?
తమిళ నల్లా ఇరుకా టీ?
तमिल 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 में
తమిళ మే పేస్. ఇక్కడ అన్న చెప్తున్నారు ఏదో వినండి.
హిందీ తమిళ్
టీ టీ టీ
తెలుగు వస్తుందా? తెలుగు
చెప్పండి, తెలుగులోనే చెప్పండి.
ఇక్కడ వచ్చింది సినిమా మ్యాచ్
తమిళ్, తెలుగు, ఎనీథింగ్.
Two days cinema match, అందుకే ఇక్కడ వచ్చింది. టీ ఫ్యాక్టరీ విజిట్ చేసింది, చాక్లెట్ ఫ్యాక్టరీ అంతే విజిట్ చేసింది. బాగున్నారు.
R Aditya. Which class studying? Fifth class. Fifth class, your parent along with your parents? Your parent, yeah. How is it?
Tea and all it is very good for
Tell me your language, mother tongue. Malayalam. Speak out.
In the Malayalam in the Malayalam పేరు. ఇక్కడ మనకు తెలిసినట్టు ఆయిల్సే కాదండి, ఛీ టీనే కాదండి, ఆయిల్స్ కూడా దొరుకుతాయి. ఇవి కూడా న్యాచురల్గా ప్రిపేర్ చెప్తారు. దీని గురించి దీని యూజెస్ ఏంటి, ఏమేమి ఫ్లేవర్స్ ఉన్నాయి అనేది అన్ని మన షబ్బీర్ భయ్య చెప్తారు, వినండి.
హాయ్ అండి, మనం ఇంతవరకు అయితే టీ ప్రాసెసింగ్ గురించి చెప్పినాను అనమాట. సో టీ ప్రాసెసింగ్ చేశారంటే ఇక్కడ మనకు ఆయిల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు బోర్డు బాగా గమనిస్తే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆయిల్ అని వస్తాయి అనమాట. రోజ్మేరీ ఆయిల్ అని, క్రిస్పీ ఆయిల్ అని, జోజోబా ఆయిల్ అని, రోజ్ ఆయిల్ అని, tea oil, peppermint oil, henna oil, neem oil and fish oil. ఏమంటే ఇవి ఒక్కొక్క ఆయిల్ ఒక్కొక్క దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. సో దీని యూజెస్ కూడా మీరు గమనించవచ్చు. సో బాగా గమనిస్తే ప్రతి ఒక్కటి ఓ ఆయిల్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయి అనమాట. ఒక ఆయిల్ ఒక ఏదో విధంగా వాడాలనేది వాళ్ళే చెప్తారు. సో దేనికి యూజ్ అనేది కూడా వాళ్ళే చెప్తారు. సో మన ప్రజెంట్
మాట్లాడండి.